Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఇప్పుడే ఈ సందర్భంలోనే విను, నీకు 2 రోజుల్లో ఒక మంచి ఆశ్చర్యకరమైన విషయం ఎదురు చూస్తుంది బిడ్డ అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు, బిడ్డ ఇప్పుడు ఈ సందర్భంలో నువ్వు వింటున్న ఈ మాట నేను చెబుతున్నాను విను. నీకు 2 రోజుల్లో ఒక పెద్ద ఆశ్చర్యం ఎదురు చూస్తుంది. ఈ లోకమే ఇంతేనమ్మా, ఈ రోజు ఉన్నట్టు రేపుండదు. ప్రతి సందర్భం ఆశ్చర్యమైనదిగా ఉంటుంది. నీకు ఏం జరగడం లేదు అని నా దగ్గర వచ్చి చెప్పుకుంటూ ఉన్నావు కదా, ఇప్పటితో నీ జీవితం ముగిసిపోయింది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ అలా ఏం కాదు బిడ్డ, దీంతో ఏమీ ముగిసిపోలేదు. ఈ విషయం నువ్వు తెలుసుకోవాలి. నీ జీవితంలో ఇప్పుడు ఏదైనా జరగచ్చు, కానీ ఇదే సందర్భం, ఈ సమయమే, ఈ పనులే జరుగుతాయని నీకు ఎవరు చెప్పారు చెప్పు? క్షణక్షణం ఆశ్చర్యమైన కాలం ఉంటుంది. ఆలోచించి చూడు, ఒక్కసారి ఆలోచించి చూడు. కొన్ని రోజుల ముందు నువ్వు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నావు. ఎలాంటి కష్టము నష్టము లేకుండా, ఏ దిగులు లేకుండా ఉండేదానివి. ఎలాంటి బాధ్యత కూడా నీ మీద లేదు. జీవితం గురించి కొద్దిగా కూడా నీకు అవగాహన లేకుండా ఉత్సాహంగా ఉల్లాసంగా మనసులో ఎలాంటి ఆందోళన లేకుండా ఉండేదానివి. అవును కదా? జీవితం జరుగుతూ ఉండే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ నీకు నీ జీవితం కూడా పరుగులు తీస్తూ ఉంది. తూనీగ వలె నువ్వు తుల్లుతూ ఎప్పుడూ ఆనందంగా ఉండేదానివి. దేని గురించి ఆలోచన లేకుండా సంతోషంగా ఎగిరిపోయేదానివి. ఒక్క క్షణం, ఒక్క నిమిషం నీ జీవితం తలకిందులుగా మారిపోయింది కదా. ఎన్ని ఆలోచనలు, ఎన్ని సందేహాలు, ఇది ఎలా సాధ్యం బాబా అని నువ్వు నన్ను అడగొచ్చు. దానికి సమాధానం నేను చెబుతాను విను. ఎప్పుడూ జీవితం ఒకేలా ఉండదు. నువ్వు కూడా చిన్న బిడ్డవలా అలాగే ఉండవు కదా. నువ్వు మంచి ఎత్తుకు ఎదగాలి, ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉండే సమయంలో నీకు ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి.
ఇప్పుడున్న దానికంటే ఎలా మంచి జీవితానికి వెళ్ళాలి అని నువ్వు ఆలోచిస్తూ, అది జరగకపోతే ఎలా, జరిగితే ఏం చేయాలని ఆలోచనలో మదనపడుతూ ఉంటావు. జరగకపోతే దిగులు పడుతూ ఉంటావు. కొన్ని రోజుల ముందు వరకు దేని గురించి ఎలాంటి ఆలోచన లేకుండా వీటి గురించి ఒక సందర్భం వస్తుంది, ఈ సందర్భం ఎలా ఉంటుంది అని ఆలోచించావా చెప్పు? లేదు కదా. ఇన్ని బాధ్యతలు నీ మీద తల మీద బరువుగా ఉంటాయని నువ్వు తలచి కూడా చూసుండవు. ఈ సమయంలోనే నా జీవితం అయిపోవాలి అనుకున్నావా? లేదు కదమ్మా. ఇప్పుడు మాత్రం ఈ కష్టకాలంలో మాత్రం ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు, ఎందుకు ఇలా అనుకుంటున్నావు? ఆ సంతోషకాలం అయిపోయినట్టే ఈ కష్టకాలం కూడా అయిపోతుంది. ఆ కాలాన్ని దాటి వచ్చినలాగానే ఈ కాలం కూడా దాటి తీరాల్సిందే కదా. కానీ ఈ సమయం, ఏ స్థితి, ఏ సందర్భం, ఏ సమయం కూడా తలకిందులుగా మారవచ్చు. మారే సమయం తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఏది కూడా స్థిరంగా శాశ్వతంగా ఉండదు. తర్వాతది ఆశ్చర్యంగా ఉండబోతుంది, నీకు అద్భుతాన్ని కలిగించేదిగా ఉంటుంది. ఈ సమయంలో కష్టపడే నువ్వు తర్వాత క్షణమే ఆశ్చర్యమైన ఆనందాన్ని పొందుతావు. ఇందుకోసం నేను బాధపడ్డానా అని నువ్వు నీలో నువ్వే తర్వాత బాధపడతావు. ఎందుకంటే కాలం దాన్ని నిరంతరంగా ఏదీ ఉంచదు, అది తప్పక మారుతూ ఉంటుంది. అందువల్ల ఇదే శాశ్వతం అని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు తల్లి. ఈ కష్ట సమయంలో నిన్ను కాపాడేందుకు ఎవ్వరూ లేరు అని నువ్వు మాత్రం అనుకోవద్దమ్మా. నీకు తోడుగా నేనున్నానుగా, ఈ సాయి ఉన్నాడుగా, నీకు ధైర్యం చెప్పడానికి, ఆరుదలు చెప్పడానికి నేనున్నాను కదా బిడ్డ. నీ చుట్టూ 100 మంది ఉన్నా లేకున్నా నేనుంటాను. నువ్వు మనసు విప్పి చెప్పేది నా దగ్గరే కదా, ఈ సాయి తండ్రి దగ్గరే కదా. నీ కన్నీరు నాకు కానుకగా ఇచ్చావు. ఆ కన్నీరు కానుకగా ఇస్తే నేను తుడిచే చేయి మాత్రమే ఇవ్వను బిడ్డ, నీకు నీ చేతిలో వరం కూడా అందిస్తాను. నీ కార్చిన కన్నీరు చుక్కలన్నింటినీ వరాలుగా మార్చి నీ మెల్లో వేస్తాను. నీ మన కష్టం, నీ ఆరోగ్య కష్టం అన్నీ పోగొడతాను. ఆ పోగొట్టే కాలం కూడా దగ్గరలో వచ్చేసింది. ఇక 2 రోజులు, ఈ 2 రోజుల్లో నీకు సంతోషకాలం ఆరంభమవుతుంది తల్లి. పోగొట్టే సంతోషం కలిగించటమే నేను నీకిచ్చే వరం. నీ ఉనికే నేనుగా ఉంటాను. దిగులు పడకుండా కన్నీరు తుడుచుకో బిడ్డా. ఇక 2 రోజుల్లో నీకు 2 రోజుల్లో సంతోషం, స్వారసమైన జీవితం నీకు అందబోతుంది. నీ సమస్యలన్నీ, తగవులన్నీ, బాధలన్నీ అన్నిటినీ జయించి స్వారసంగా మార్చుకోవటానికి అలవాటు చేసుకో. ఈ రోజు అనేది కష్టం, రేపు అనేది ఆనందం.
కష్టం కాసేపు ఉంటుంది, కానీ ఆనందం శాశ్వతంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఇలాంటి మనసుతోనే జీవితాన్ని అద్భుతంగా ముందుకు సాగు. అప్పుడే నీ జీవితం కొత్త కొత్త రంగులమయంగా మారుతుందమ్మా. నీ సంతోషాన్ని అందిస్తుంది. జీవితం అనేది అందమైనది. ఆ అందమైన జీవితాన్ని అందంగా ఆనందంగా జీవించటం భగవంతుడు ఆశీర్వదించాడు. అందులో కొన్ని ఆటుపోటులు ఇచ్చాడు. ఆ ఆటుపోటులను దాటావంటే ఇక పూలనందనం లాంటి ఆనందమైన జీవితమే కదా. ఆ ఆనందం కోసం కొన్ని అడ్డురేఖలుంటే ఆ అడ్డురేఖల్ని నువ్వు దాటలేవా చెప్పు? నీకు భగవంతుడు బలాన్నిచ్చాడు, శక్తినిచ్చాడు. దాంతోపాటుగా ఈ సాయి తండ్రిని నీకు తోడుగా ఇచ్చాడు. ఇంతకంటే నీకేం కావాలి చెప్పు? ఈ రోజును చూసి బాధపడకు. రాబోయే రేపు అద్భుతాన్ని తలుచుకొని ఆనందించు. నీ జీవితంలో సంతోషంగా నువ్వు ఉండాలి. నీకు నేను చూపించాలి, అదే నా ఆశ. ఈ సాయి తండ్రి ఆశ కూడా నీ కంటిలో కన్నీటిని కాదు చూడాల్సింది, నీ పెదాల మీద చిరునవ్వుని చూడాలి, నీ మనసు నిండా ఆనందాన్ని చూడాలి బిడ్డ. కాబట్టి నీకు ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోకు. బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? రాబోయే 2 రోజుల్లో నీ కష్టానికి ముగింపు అనుకో. ఆ ముగింపు కాలం వచ్చేసింది కాబట్టి 2 రోజులు ఓపిక పట్టు. నీకు శాశ్వతమైన స్థిరమైన ఆనంద జీవితం ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు కన్నీరు కార్చింది చాలమ్మా. కంటి నీరు తుడుచుకొని ప్రశాంతంగా నిద్రపో. కడుపు నిండా అన్నం తిను. నువ్వు నీరసించిపోతే ఎలా చెప్పు? రాబోయే ఆనందాన్ని చూసి నువ్వు సంతోషంగా జీవించాలి కదా. నీ జీవితం చిగుర్లు వేసుకొని మంచి పచ్చని చెట్టు వలె మారబోతుంది. కాబట్టి ఇక దిగులెందుకు తల్లి? నీకు అంతా మంచే ఉంది, మంచే జరుగుతుందని నమ్మకంతో ఉండు. నీ బాధలు ఏదైనా ఉంటే నా పాదాల చెంత వదిలిపెట్టి నువ్వు మాత్రం ఏం బాధ లేకుండా నా బాబా ఉన్నారు, నాకు అండగా ఉన్నారు అనే నమ్మకాన్ని నీలో పెంచుకో. నీ సాయి నీతోనే ఉంటాను. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.